ఈ టెక్నిక్ డేటా కూడా మనకు మ్యాచ్ అయింది నెక్స్ట్ నెక్స్ట్ పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ బై ద టీమ్ ఆఫ్ డాక్టర్స్ మీకు అందరికీ తెలుసు పోస్ట్ మార్టమ్ వాజ్ కండక్టెడ్ బై టీమ్ ఆఫ్ డాక్టర్స్ అండర్ వీడియోగ్రఫీ దాని విసరా అండ్ ఆబ్జెక్ట్ అనాలిసిస్ ఎఫ్ఎస్ఎల్ విజయవాడలో చేశాము ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్గా కన్క్లూడ్ చేస్తుంది ఇథైల్ ఆల్కహాల్ ఈజ్ ఫౌండ్ ఇన్ ఐటమ్స్ పీస్ ఆఫ్ స్టమక్ స్మాల్ ఇన్స్టెస్టైన్ లివర్ కిడ్నీ అండ్ స్ప్లీన్ అంటే వారు బాడీలో లిక్కర్ ఉంది ఇథైల ఉంది ఉందని చెప్పేసి మనకు ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు క్లియర్ కట్గా వచ్చింది నెక్స్ట్ ద ఫైనల్ ఒపీనియన్ ఆఫ్ ద డాక్టర్స్ వారు కాజ్ ఆఫ్ డెత్ ఈస్ డ్యూ టు హెడ్ ఇంజురీ అండ్ మల్టిపుల్ ఇంజురీస్ డ్యూ టు కన్జంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ అని వారు క్లియర్ కట్గా ఇచ్చారు అండ్ దెర్ ఈస్ ఎ పాసిబిలిటీ దట్ ద ఇంజురీస్ మెన్షన్ ఇన్ దట్ ఆఫ్ సి వర్ సస్టైన్ డ్యూ టు రోడ్ యాక్సిడెంట్ ఏ ఇంజురీస్ అయితే వారికి అయ్యాయో అవి రోడ్ యాక్సిడెంట్ వల్ల జరగడానికి పాసిబిలిటీ ఉందని వారు క్లియర్గా మనకి మనం అడిగిన క్లారిఫికేషన్కి వాళ్ళు రిప్లై ఇచ్చారు టైమ్ ఆఫ్ డెత్ కూడా ట్వంటీ ఫోర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ ప్రయర్ టు ద పోస్ట్ మార్టమ్ అని చెప్పేశారు సో ఇంజరీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజరీస్ అయ్యాయి తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతూ ఉంది ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్కి హెడ్ వెళ్ళి ఫేస్ సైడ్ తగిలింది దానివల్ల ఇన్స్టెంట్ డెత్ ఇడక్షన్ అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది దట్ ఇండికేట్సే క్లియర్ కట్ రోడ్ యాక్సిడెంట్ ఇంజురీస్ నెక్స్ట్ సో ఫైనల్గా ఈ సమ్మర్ అంతా ఈ టెక్నికల్ అనాలిసిస్ ఫిజికల్ ఎవిడెన్స్ ఓవరాల్ ఎవిడెన్స్ సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే శ్రీ ప్రవీణ్ కుమార్ పగడాల డైట్ డ్యూ టు ఇంజురీ సస్సైండ్ ఇన్ ద సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ అండర్ ద ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ ఆల్కహాల్ కన్సంప్షన్ సో దట్ ఈస్ దట్ ఈస్ ద కన్క్లూజన్ సో ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ చేసుకుని వారు మరణించడం జరిగింది దిస్ ఈస్ అవర్ ఇన్వెస్టిగేషన్ ఫైవ్ మినిట్స్ గంటలు